సార్, ఇప్పుడు మీరు అన్నట్టు యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎయిదర్ ఇంగ్లీష్ are Telugu ఏదైనా సరే విపరీతమైన వొకాబులరీ రావాలా? ఇంగ్లీష్లో చాలా ఎక్స్ట్రీమ్ హై, తెలుగులో గ్రాంధికంగా ఇట్లా వస్తేనే మనం యూపీఎస్సీకి రాయగలుగుతామా?
చాలామంది ఇది చాలా చక్కటి ప్రశ్న. యాక్చువల్గా ఇంగ్లీష్ అయినా తెలుగు మీడియం అయినా, ఇందా నేను చెప్పినట్టుగా నేను వొకాబులరీ అన్నాను కాబట్టి ఇందా మీరు మురళి మీరు చెప్పినట్టుగా చాలామంది ఏమనుకుంటారంటే ఇంగ్లీష్ మీద మంచి కమాండ్ ఉండాలేమో, కాదు. తెలుగు మీద మంచి కమాండ్ ఉండాలేమో, కాదు. చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే అసలు హై ఫ్లేవర్ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ రాయకూడదు యూపీఎస్సీలో. మళ్ళీ చెప్తున్నాను, హై ఫ్లేవర్ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ రాయకూడదు. మనం భాషని యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మిమ్మల్ని సెలెక్ట్ చేసిన తర్వాత, ఒక సివిల్ సర్వెంట్ అయిన తర్వాత, ఒక జిల్లాకి మీరు కలెక్టర్గా పనిచేస్తున్నప్పుడు సామాన్య జనానికి అర్థమయ్యే భాషలో మీరు మాట్లాడగలగాలి. సామాన్య జనానికి అర్థమయ్యే రూపంలో మీరు కమ్యూనికేట్ చేయగలగాలి. ప్రజల వద్దకు పాలన, ప్రజల కోసం పాలన, ప్రజల చేత పాలన, ప్రజల కోసం మీరున్నారు. అధికారులంటే ఆంగ్లం కానీ తెలుగు కానీ ఏ భాష అయినా కానీ అవతల వ్యక్తికి అర్థం కాని భాషలో మాట్లాడడం మాత్రం కాదు. ఎక్స్ప్రెషన్ బాగుండాలి, క్లారిటీ, కన్సిస్టెన్సీ, దాంతోపాటు కొంచెం బ్రీవిటీ, అంటే క్లుప్తంగా చెప్పగలగాలి, స్పష్టంగా చెప్పగలగాలి. ఈ రెండింటితో పాటు అప్రోప్రియేట్గా చెప్పగలగాలి. అంతే ఇంగ్లీష్, అంతే తెలుగు. అది ఇదే యాక్చువల్గా చాలామంది తెలుగు మీడియం గురించి కూడా అనుకుంటారు, ఇది గ్రాంధికంలో రాయాలేమో చాలా, ఏం కాదు. ఈనాడు పేపర్ మనం చదువుతుంటే మనకు అర్థమయ్యే భాషలోనే ఉంటుంది, మనకి నిత్య జీవితంలో వాడే భాషలోనే ఉంటుంది. మనం అంతే, ఎగ్జామినేషన్లో నిత్య జీవితంలో మనం ఉపయోగించే భాషనే వాడాలి. అంతపించి కానీ చాలా గ్రాంధికమైన షేక్స్పియర్ ఇంగ్లీషు అవసరం లేదు, నన్నయ్య గారి తెలుగు అవసరం లేదు.